ఉంటుందా లేదా? ఇక్కడ చెయ్యి పెట్టు పెట్ట
ఉంటా మెల్లగా.
గడ పట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బట్టి పెడుతున్నాము. మా అమ్మని పిలుచుకున్నాము మా అమ్మని పిలుచుకున్నాము. మా అమ్మ వచ్చింది. మా అమ్మ కూడా పని
ఇదిగో ఇది పోయింది బుజ్జో నాని నాని
ఏం ఇవ్వలేదు ఉందని
ఇది పోయింది, అది పోయింది.
ఏమో వేసిండ్రు వీళ్ళ పని, కాలు పెట్టిర్రు కదరా.
రామ్ సాగర్ తీస్తావు. ఏయ్ నేను తీయను, నేను తీయను, నేను అలా నాకు అమ్మా.
ఇంత పెద్ద అన్ని ఖరాబ్ చేసిర్రు కదరా. మీ టీవీ సలగుండా మీరు సలగుండా. మీ టీవీ కాదు మీరు కాదు.
వంశ అక్కడ పో.
డోర్ ముయ్యండ్రా అని చెప్పిన డోర్ ముయ్యకుంటే పర్రెనే.
ఇది పరేనా?
ఈ ఈ పిల్లలు అయితే టీవీ సలగుండా టీవీ సోకుల పడి ఎంత నాశనం చూడు.
ఏమైందమ్మా?
గాలి తగలకూడదురా, డోర్ మూయండి డోర్ మూయండి అంటే ఇంత లోపల పెట్టి వేస్ట్ మొత్తం.
రెండు రెండు ఇది పని ఇస్తుందా పని?
ఇగో రెండు ఆ పెద్ద పెద్ద చూడు. ఇంకో ఇదొకటి ఇగో తొక్కిండ్రు చూడు.
ఇది లోపలికి వచ్చేప్పుడు దగ్గర
మరి గాడి ఎట్లా పోతాయా? టీవీ ఆన్ చేయనీకే బంద్ చేయనీకే కాళ్ళు పెట్టింటారు, అంచుల మీద పెట్టిండ్రు.
కింద భూమి గొడవ అందులో కాలు వచ్చింది.
ఈడ కొన్నే ఉండే నిన్న మొన్న చేతుల మీద వేసుకోండి.
ఆ చేతులు తీసుకో, ఈడ పెడితే ఆడ పెట్టి పోయి డబ్బులు
ఇంత లోపల పెట్టి వేస్ట్ చూడు, ఇంత పెద్ద పెద్ద ఇప్పురా
మూడు మూడు రెండు రెండు పట్టుకుపోతుంట.
అవి తలిగి తలిగి పెద్దగా అనిపించిన మొత్తం.
అయ్యా నువ్వు దింపుదుగా అంట
<laughs>
ఈ పని అందా ముందు
చేతుల పల్లెలు పట్టుకున్నాక తెంపుదుదా.
ఇంకా కొద్దిసేపు అయినాక ఇద్దాం కానీ బంద్ చేయి ఇంకా.